ఒక మాట చెప్పండి, ఏం చెప్తారు బ్రో?
మామూలుగా జల్లికట్టు అంటే ఎద్దులు గుర్తొస్తాయి, కానీ నెక్స్ట్ ఇయర్ లాంచి జల్లికట్టు అంటే ఆవులు గుర్తొచ్చేటట్టు చేస్తాం బ్రో. మచ్చేడిపల్లిలో ఆవులు అంటే బ్రాండ్ గా క్రియేట్ చేస్తాం నెక్స్ట్ ఇయర్ లాంచి.
అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మచ్చాడిపల్లి ఆవు అంటే ఒక BRAND అంటారా? అంటే
ఆవనే కాదు బ్రో, ఆవులు, ఆవు ఒకటే కాదు, ఆవులు
ఆవులంటే
ప్రెసెంట్ అంటే సీతమ్మ ఒకటే ఉంది, ఇంకా చాలా ఆవులు అని చెప్పారు. అన్ని ఆవులా?
ఉన్నాయి బ్రో, అన్ని కట్టేయలేదు, ప్రస్తుతానికి ఒకదాన్ని కడేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ లాంచి మచ్చేడిపల్లి అంటే ఆవులు గుర్తొస్తాయి.
సీతమ్మ అంటే దాని పేరు రేసింగ్ వాసు ఆవు ఒకటి ఉన్నది, ఇంకోటి సన్నీ లియోన్ ఆవు ఒకటి ఉన్నది. మూడు ఆవులు ఒకటిగా ఎత్తాం బ్రో, యాడి ముందు పోయినా ఇబ్బంది లేదు మాకు.
అంటే నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీగా మూడు ఆవులే కాదు ఇంకా ఎన్ని ఆవులు అయినా సరే మచ్చాడిపల్లిలో ఒక సీతమ్మ, ఒక రేసింగ్ మోసం, ఒక సన్నీ లియోన్ అంటే పేరు గుర్తు రావాలన్నా?
పేరు గుర్తు రావాలంటే అన్ని మూడు ఒకే చోట కడేసి మూడు ఒకేసారి ఎత్తాము. యాడి ముందు పోయినా యాడి టాప్ లో పోయినా మాకు ఇబ్బంది లేదు.
Hi hello welcome back to our channel LOKI for JALLIKATTU. So ఈరోజు అయితే మనం మచ్చాడిపల్లి అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఈ ఆవులు అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఓకే మీనేం బ్రో?
రెండు తేజ.
ఓకే బ్రో, ఈ ఆవులు ఎక్కడ పడ్డారు, ఎన్ని పళ్ళతో పడ్డారు బ్రో?
ఇప్పుడు ఓన్లీ నాలుగు బుల్తో ఉన్నది. అరిగేపల్లి లోకి వాళ్ళ ఆవులలో పట్టినాము. ఒక పండక్కి ఏంటున్నారని చూడలేదు, అయినా ఆవును కావాలని పట్టినాం అంతే.
అంటే ఆవునే పడ్డానికి రీజన్ ఏం బ్రో?
ఆవునే పట్టాలంటే ఎద్దుల కన్నా ఫాస్ట్ పోతాయని చెప్పినారు, దానికని ఆవునే పట్టాల్సి వచ్చింది.
మీరేం చూస్తారు ఎప్పుడన్నా వెళ్ళడం అది?
మేమైతే చూడలేదు, వాళ్ళు ఒక పండక్కి ఏహారని చెప్పినారు, వీడియోలు కానీ లేవని చెప్పినారు. అయినా లోకి మా దోస్త్ చెప్పినాడు కాబట్టి పట్టుకొని వచ్చేసాం అంతే.
ఓకే బ్రో, ఇది పట్టి ఎన్ని రోజులైంది బ్రో?
పట్టి ఒక నెల వన్ వీక్ అవుతాం.
అంటే దీన్ని పట్టడానికి మెయిన్ రీజన్ ఎవరు?
మెయిన్ రీజన్ అంటే లోకి మాకు ఫోటోలు పెట్టింది అన్నీ ఓడే, మాకు దగ్గరుండి పట్టించినాడు. ఓ లీనన్నా మాకు దగ్గరుండి అన్నీ చేసి బండి ఎక్కించి మళ్ళా ఇంటికాడ దింపేదాకా కూడా ఫోన్ లైన్లో ఉన్నాడు.
ఓకే, ఇది ఎంత పడ్డారు బ్రో పట్టినప్పుడు?
పట్టినప్పుడు ముప్పై వేలు బ్రో.
ఓకే, ఇప్పుడు లోకి అని చెప్పారు కదా, ఆయనే అంత దగ్గర ఉండి చూసుకోవడానికి ఆయన ఏ ఊరు బ్రో? అది అంత రీజన్ ఏమంది?
లోకి అంటే అరిగేపల్లి, అరిగేపల్లి అంటే ఆ మనిషి పేరు వచ్చి లోకియే అంతే.
అంటే ఆయనే దగ్గర ఉండి చూసుకోవడానికి వాళ్ళు చెప్పారు కదా, ఎదుగానే నువ్వేం చెప్తుంది ఆయనే పడిచారని చెప్పారు కదా, అది ఎందుకు అని?
పట్టించినాడంటే మేము అదే కావాలని కూర్చున్నాం కాబట్టి మాకు అదే ఆ మనిషే పట్టించినాడు దగ్గరుండి. వాళ్ళు అమౌంట్ తగ్గిపోయినా మాకు దగ్గరుండి మాట్లాడి పట్టించినాడు వాళ్ళ ఊరు కాబట్టి.
ఓకే బ్రో, ఇప్పుడు ఆల్రెడీ ఫెస్టివల్స్ అన్నీ అయిపోయాయి, అయిపోయినాక పట్టడానికి రీజన్ ఏం బ్రో?
పట్టాలంటే ఇంక మాకు ఆవు కావాలని పట్టినాం బ్రో. ఎద్దుల కన్నా ఫాస్ట్ పోతాయని చెప్పినారు, దానికన్నా ఆవు కావాలనే పట్టినాం.
ఓకే, అంటే ఇప్పుడు పండుగలన్నీ అయిపోయినాయి, నెక్స్ట్ ఇయర్ పండగ వేస్తారా లేకపోతే ఓన్లీ క్రాసింగ్కేనా?
క్రాసింగ్ కనే ఏం లే, క్రాసింగ్కి కావాలా రేపు పండక్కి ఆడ జరిగినా వేస్తాం.
అంటే మీ చుట్టుపక్కల కాకుండా ఏమన్నా పండుగ కంపల్సరీ వేస్తారా?
రేపు సంవత్సరం ఏడ యా ఊర్లో జరిగినా పండగ కడతాం,
అంటే నార్మల్గా కడతారా పలకైనా కడతారా బ్రో?
పలకే కడతాం ఫస్ట్ పండక్కి,
ఫస్ట్ పల్లకి అంటే మీ పలక కడతారా వేరే పలకైనా కడతారా?
దేవుని పలక కడతాం.
ఓకే బ్రో, ఇప్పుడు రేపు సంవత్సరం ఎక్కడ చూడొచ్చు ఫస్ట్ పండుగలో ఏదంటే?
ఫస్ట్ పండగ అంటే మన చుట్టుపక్కల ఏడ జరిగినా కట్టేదైతే నిలిపేది లేదు. రేపు మన చుట్టుపక్కల యా ఊరు పండగ చేసినా కడతాం.
ఓకే బ్రో, ఇప్పుడు ఇది కొ- కొన్నారు కదా, వన్ మంత్ ఉంది. వన్ మంత్లో ఏం ఫుడ్ పెట్టారు, ఎలా మేపుతారు దాన్ని?
వన్ వన్ మంత్లో ఏం ఎట్లా ఊరికే ఓన్లీ సొప్ప ఎన్ని కసు తినేసి నీళ్ళు తాగేసి ఉన్నది అంతే. ఎరక దానా పోయలేదు.
అంటే అలవాటు ఏం చేస్తారా లేకపోతే ఏమైనా పెడతారా?
అలవాటు చేస్తాం. ఇంక మూడు నెలలు కట్టి మూడు నెలలు అయినది. మూడు నెలల తర్వాత దానా పోస్తాం. రేపు సారికి బాగా రెడీ చేస్తాం పండక్కి.
అంటే ఇప్పుడు ఇది ఆవు ఒకటి ఉందా, ఇంకేమన్నా ఇప్పుడు మీకు?
ఆవు ఒకటే ఉన్నది.
అంటే నెక్స్ట్ ఏమైనా పడతారా ఆవుతో పాటు ఈ ఒకే ఆవు పెడతారా?
నెక్స్ట్ పాటు ఆవు అంటే ఆవు దోన్న పుట్టినాక కావాలంటే కోన్న పడవ పట్టుకుంటాము. ఎద్దు మేము పట్టాలంటే ఆసామాస ఉండకూడదు. మా పక్కకి మాదే టాపులో పోవాలా, అట్టా ఎద్దు ఉంటే పట్టుకుంటాం బ్రో.
ఓకే బ్రో, ఇప్పుడు నార్మల్ ఈ పండుగలు అయిపోయాయి కదా, నెక్స్ట్ ఇయర్కి పండగ వేస్తే ఇది ఒకటే వేస్తారా, ఇంకో ఎద్దు పడతా అని చెప్పారు, దాంతో పాటు కలిపేస్తారా?
నెక్స్ట్ ఇయర్ కంటే ఆవు ఒకటే వేస్తాము. నెక్స్ట్ ఇయర్ ఏమన్నా పండగలో లాస్ట్లో ఏమన్నా పట్టుకుంటాం. ఎద్దు బాగా పోవాలా, టాప్లో మన పక్కకి మందే పోవాలని అదొక ఆశ.
అంటే మీకు ఇంకేమైనా ఎద్దులు ఉన్నాయి ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళకి కానీ వాళ్ళ టాప్లో అని చెప్పారు కదా, ఆ విధంగా ఏమైనా చూసారా?
మాకు తెలిసిన వాళ్ళు ఉన్నాయి కానీ ఆ పేర్లన్నీ వద్దు. మాది ఒకటి పేరు మాకు వద్దు, మా టాప్లో పోవాలని మేము చెప్తున్నాం అంతే.
అంటే ఈ ఆవు ఒకటే ఇంకేమైనా ఆవులు ఏమైనా పడతారా బ్రో?
ఆవులైతే పట్టున్నాము లక్ష ఇరవై రెండు వేలు ఇచ్చి. ఆ ఆవులంటే ఒక ఆవునైతే ఒక్కొక్క ఆవు సింగిల్గానే పోతాయి. అయినా అవి మరపాలంటే కష్టం. ఈ ఆవును ఒకటి పెట్టుకున్నాం గమ్మున ఇంటికాడ ఎవరిని ఏముందో దానికని రేపు తడవ పండక్కి దీన్ని చూడాలా పర్ఫార్మెన్స్ అని.
అంటే ఇంతవరకు మీరు ఎప్పుడు ట్రై వేయలేదు ఇప్పుడు దీన్ని?
ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు ఏమన్నారంట, రెండు బోల్తో ఉన్నప్పుడు పలకెత్తుకొని వచ్చిందని చెప్పినాడు. అది మా లోకి చెప్పినాడు కాబట్టి పట్టుకొని వచ్చినాం అంతే, మాకేం తెలీదు.
అది ఇంటికాడ ఎలా ఉంటుంది బ్రో? అంటే మామూలుగా చాలా ఆవులు అంటే అడవి ఆవులంటే మీదకి వచ్చేస్తాయి డైరెక్ట్, బట్ ఇంటికాడ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందా లేకపోతే మీదకి వచ్చేస్తుందా?
సైలెంట్ గా ఉంటుంది. నువ్వు కాళ్ళ కింద దూరినా ఏముందో, నువ్వు ఏడ దూరినా ఏముందో, పాలు పిండుకోవచ్చు. నువ్వు ఎక్కి దానిపైన కూర్చున్నా ఏముందో. అయినా నలుగురు వచ్చేస్తే మటుకు మళ్ళీ నిన్ను కూడా పెట్టి పెడదు.
అంటే ఇప్పుడు ఇంటికాడ లేకపోతే బయట దొరికేసే మేతకు ఇప్పుడు అలానే ఉంటుందా?
మేత మేపుకొని వస్తే అదే బ్రో, వాళ్ళ మమ్మల్ని అయితే ఏముందో, మా ఫ్యామిలీని అయితే ఏముందో, ఇంకెవరన్నా నలుగురు నలుగురు ఐదు మంది పిల్లకాయలు ఎవరన్నా వస్తే మటుకు మళ్ళా మమ్మల్ని కూడా చల్ల చేస్తుంది మా పైకి. కానీ
అంటే ఇప్పుడు పట్టి వన్ మంత్ దీంట్లో ఉంటే మంచి గుణం అంటే ఎలా చెప్పగలుగుతారా బ్రో?
మంచి గుణం అంటే కైకాడ వదిలేస్తే నేరుగా ఇంటికి వచ్చేస్తుంది. ఆడ వదిలినా నేరుగా ఇంటికి వచ్చేస్తుంది. అదే రేపు పండక్కి ఆడ దూల పండగ చేయాలని పెట్టుకున్నాము. రేపు ఆడ వదిలితే ఇంటికి వచ్చేస్తే మళ్ళా సచ్చేదాకా ఏడే ఉండిపోతుంది బ్రో.
అంటే మీకైతే నమ్మకం ఉంది వస్తుందని?
మాకైతే నమ్మకం అది వస్తుందని. కైకాల లంచ్ అయితే ఇంటికాడికి వస్తున్నది. ఆడ చేస్తే ఏమన్నా ఊర్లో ఏమన్నా వదిలితే ఇంటికి వస్తే మళ్ళా ఏడే ఉంటుంది బ్రో. అది
అంటే మీకైతే నమ్మకం ఉంది, బట్ రేపు ఒకసారి చిన్న దూలపన చేసుకొని వదిలాక వాళ్ళు చూస్తారు. అంటే రేపు దూలపన అని చెప్పారు కదా, దానికైనా పలకాదు అట్లా వెళ్తారా బ్రో?
రేపు పలక కడతాం బ్రో. పలక కట్టకపోతే దూల పండగ దాన్ని చేసేది అంత ఆవు కొమ్ములు పెట్టుకుని.
అంటే నెక్స్ట్ ఇయర్ కాకుండా రే రేపే దీన్ని చూడొచ్చు అంటారా పండుగ దూల పండుగలో?
రేపు దాని పర్ఫార్మెన్స్ ఎట్టుంటుందో మేము చూడలేదు. రేపు పర్ఫార్మెన్స్ ఎట్టుంటుందో దానికి చూసేదానికే బ్రో పలక కట్టాలంటా ఉండేది.
ఓకే బ్రో, అంటే రేపు చూసినాకే పర్ఫార్మెన్స్ చూసి నెక్స్ట్ ఇయర్కి బాగా కడతారా బ్రో?
నెక్స్ట్ ఇయర్కి రేపు పర్ఫార్మెన్స్ ఎట్టుంటుందో రేపు ఎట్టుంటుందో చూసి మళ్ళీ కావాలంటే రేపు పండక్కి బాగా ధూమ్ ధామ్గా చేస్తాం బ్రో.
ఓకే బ్రో, ఇప్పుడు దీనికి నేమ్ ఏమైనా పెట్టారా?
మేము దాని పేరు సీతమ్మ. సీతమ్మ అంటే అదొక BRAND అనమాట.
అంటే ఆ నేమ్ ఎవరు పెట్టారు? మీరే పెట్టారు, ఇంకెవరైనా పెట్టారా?
మేమంటే సీతమ్మ అంటే మేమే పెట్టాలనుకున్నాం బ్రో. సీత ఉన్నది వేరే అన్నకాడ, మన ఆవుకి సీతమ్మ అని పెడితే బాగుంటుందని సీతమ్మ అని పెట్టి.
రావడానికి రీజన్ ఉందా బ్రో?
ఆ అన్న శశి అన్న మీద అభిమానంతో వచ్చినాము. ఆవు మీద అంటే ఆవు అంటే ప్రాణము.
అంటే ఇప్పుడు అన్న మీద అభిమానం, ఆవు అంటే బాగా ఇష్టం బ్రో మీకు?
ఆ, ఇష్టం బ్రో.
అంటే మీకేమైనా ఆవులు దగ్గర ఉన్నాయా లేకపోతే దీనికి ఒకటేనా?
ఒకప్పుడు ఉనింది, వేరే వాళ్ళకి ఇచ్చేసినాము. సరే ఇంకా ఆ దెబ్బతో ఇంకా మనం పట్టుకోలేదు. సరే ఇంకా అన్న తెలిసిన అన్న కాబట్టి, అది కాకుండా మామ అవుతాడు అందుకని వచ్చినాము అభిమానంతో.
Okay okay thank you bro. మీరు చెప్పండి బ్రో.
Hi bro.
Bro అంటే మీకు ఈ ఆవు అంటే అభిమానం లేకపోతే రీజన్ ఏం బ్రో అలా వచ్చిన దానికి?
రీజన్ ఏం లేదు బ్రో, మేము మామూలుగా ఆవును పట్టాలనుకుంటా ఉన్నాం ఎప్పట్లాంచో. మేము ఎద్దును పట్టాలి వదలాలి అనుకుంటా ఉన్నాము. మేము ఎవరు వినా మాతో ఇరవై ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమంది మాతో వస్తారు. కానీ మనకంటూ ఒక ఆవు ఉండాలన్నా పట్టాలన్నా అంటా ఉంటే పట్టాలని లోకి అనే మా ఓడు చెప్పినాడు కాబట్టి ఆవు మీద నమ్మకంతో పట్టినాము. ఇది ఒకటే కాదు బ్రో, ఇంకా నాలుగు ఆవులు పట్టినాము. ఒక్కొక్క ఆవు సోలోగా వదిలినా సోలోగా జెండా బాగుండా పలకెత్తుకుని వచ్చే రేంజ్ లో ఉండే ఆవులు పట్టినాము. కానీ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా పెద్దగా ప్లాన్ చేస్తా ఉన్నాము. మన ఏరియాలో ఎవరిదన్నా ఎద్దు పోతున్నదంటే, పలానా వాళ్ళ ఎద్దు టాప్ లో పోతున్నదంటే దాంట్లో మా ఎద్దు కూడా ఒకటి ఉంటుంది నెక్స్ట్ ఇయర్. ఆ విధంగా ప్లాన్ చేస్తున్నాం బ్రో.
బ్రో అంటే ఇప్పుడు ఎద్దులకు సమానంగా ఆవులు పోవాలనేసి మీరు అలా కొన్నారా బ్రో?
ఆ అవును బ్రో. ఆ ఇది ఆవు స్పీడ్ మాకు చెప్పిన వ్యక్తి లోకి అనే అబ్బాయి చెప్పినాడు, అనా స్పీడ్ ఇబ్బంది లేదనా ఎద్దు.
లోకి అంటే ఖుషి యాదవ్.
లోకి అంటే ఒక BRAND బ్రో. ఆ
లోకి అంటే ఖుషి యాదవ్.
వాడు
అంటే లోకి ఖుషి ఇద్దరు ఒకరేనా?
లోకి యాదవ్ అంటే మారు పేరు వచ్చి ఖుషి యాదవ్.
ఆ లోకి కాడ పదిహేడు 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 సంవత్సరాల నుంచి ఎద్దు పోతుంది బ్రో, ఇంతవరకు ఎక్కడ పట్టింది లేదు.
లోకి అంటే ఒక
సో ఆ అబ్బాయి మీద నమ్మకంతో మేము పట్టుకొని వచ్చినాం.
Okay thank you bro. ఇప్పుడు మీరు రావడం రీజన్ బ్రో, అంటే మీ ఈ ఊరు కాదని చెప్పారు, పక్క ఊరు, బట్ అయినా సరే ఎద్దులు రావడం రీజన్ ఏం బ్రో?
శశి అన్న అంటే మాకు ప్రాణం, అందుకని వచ్చినాం బ్రో.
అంటే ఓన్లీ ఆయన ఉందా ఆవు మీద అభిమానం ఉందా?
ఆవు పైన ప్రేమ బ్రో, సీతమ్మ బ్రో పేరు. నాలుగు ఆవులు పట్టినాము, రేపు సరే వేసి చూపిస్తాం బ్రో.
అంటే నెక్స్ట్ ఇయర్కి కంపల్సరీ నాలుగు ఆవులు వెళ్తారా బ్రో?
అవును బ్రో, వేస్తాం బ్రో. ఒక్కొక్క ఆవు జెండాలతో వేసి ఒక్కొక్క ఆవు సింగల్ వదులుతాం బ్రో.
నెక్స్ట్ ఇయర్కి అయితే కంపల్సరీ ఆవులు టెన్ రూపీస్ వచ్చేసి అని చెప్తారా?
అవును బ్రో.
ఇప్పుడు మీరు ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు బ్రో నెక్స్ట్ ఇయర్కి?
మచ్చిరెడ్డిపల్లి అంటే ఒక BRAND చేయాలంటే ఆవులు పట్టుకొని వచ్చినాం బ్రో. ఆవులు రేపు తడవకి బ్రాండ్లో పోవాలని అనుకుంటున్నాము. ఆవులు ఎట్ట పోతాయో తెలియదు.
ఒక మాట చెప్పండి, ఏం చెప్తారు బ్రో?
మామూలుగా జల్లికట్టు అంటే ఎద్దులు గుర్తొస్తాయి, కానీ నెక్స్ట్ ఇయర్ లాంచి జల్లికట్టు అంటే ఆవులు గుర్తొచ్చేటట్టు చేస్తాం బ్రో. మచ్చేడిపల్లిలో ఆవులు అంటే BRAND గా క్రియేట్ చేస్తాం నెక్స్ట్ ఇయర్ లాంచి.
అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మచ్చడిపల్లి ఆవు అంటే ఒక BRAND అంటారా? అంటే మీ
ఆవనే కాదు బ్రో, ఆవులు, ఆవు ఒకటే కాదు ఆవులు
ఆవులంటే
ప్రెసిడెంట్ అంటే సీతమ్మ ఒకటే ఉంది, ఇంకా చాలా ఆవులు అని చెప్పారు, అన్ని ఆవులా?
ఉన్నాయి బ్రో, అన్ని కట్టేయలేదు, ప్రస్తుతానికి ఒకదాన్ని కడేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ లాంచి మచ్చేడిపల్లి అంటే ఆవులు గుర్తొస్తాయి.
సీతమ్మ అంటే దాని పేరు రేసింగ్ వాసు ఆవు ఒకటి ఉన్నది. ఇంకోటి ఆ, సన్నీ లియోన్ ఆవు అవుతున్నది. మూడు ఆవులు ఒకటిగా ఎత్తాం బ్రో, యాది ముందు పోయినా ఇబ్బంది లేదు మాకు.
నెక్స్ట్ మాత్రం కంపల్సరీగా మూడు ఆవులు కానీ ఇంకా ఎన్ని ఆవులు అయినా సరే మచ్చాయిపల్లిలో ఒక సీతమ్మ, ఒక రేసింగ్ మోసం, ఒక సన్నీ అంటే పేరు గుర్తు రావాలన్నా?
పేరు గుర్తు రావాలంటే అన్ని మూడు ఒకే చోట కడేసి మూడు ఒకేసారి ఎత్తాము. యాది ముందు పోయినా యాది టాప్ లో పోయినా మాకు ఇబ్బంది లేదు.
అయితే మచ్చాయిపల్లి సీతమ్మ ఇంటర్వ్యూ చేశాము. నెక్స్ట్ ఏ వీడియో ఇంటర్వ్యూ చేయాలో కింద కామెంట్ లో తెలియజేయండి.
LOKI FOR JALLIKATTU subscribe చేసుకోండి.
LOKI subscribe ఫాలో చేసుకోండి, అందరూ లైక్ కొట్టండి.